Hi hello friends, welcome to my channel Airavatham. Friends, మనకి మునక్కాయ అంటే అందరికీ ఫేవరెట్ కదా. మరి మునక్కాయలో మామిడికాయ వేసి కర్రీ చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు మామిడికాయ అవైలబుల్ లేకుండా ఉంటే సేమ్ ప్రాసెస్ మామిడికాయ లేకుండా చేసుకోండి, అలా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అండ్ 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకొని అది చిటుపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ క్యూబ్స్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అది లైట్గా ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ పెద్దవి బాగా మాగి ఉండాలి. టొమాటోస్ ఎంత పండితే అంత టేస్టీగా ఉంటుంది. అవి వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి బాగా మగ్గించండి. లో ఫ్లేమ్లో మగ్గించాలి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలి టొమాటోస్ అన్నీ. అందుకే బాగా పండినవి తీసుకోండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మునక్కాయలు బాగా ఫ్రెష్గా ఉన్నవి వేసుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ చేసినవి కాకుండా. అలాగే హాఫ్ మామిడికాయ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ కొబ్బరి అంటే ఎండు కొబ్బరి అండ్ తెల్లగడ్డ రెండు కలిపి ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. మీకు రోల్లో అవైలబుల్ లేకుండా ఉంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్, కారం, ధనియాల పొడి, పసుపు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఈ మసాలాలన్నీ మొత్తం మునక్కాయలకి పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత మునక్కాయలు ఉడకడానికి వాటర్ వేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మంట మూత పెట్టి బాగా ఉడకనియాలి. చూసారు కదా, వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకోండి, ఎక్కువ కలపెట్టకండి, మునక్కాయలన్నీ చెదిరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోండి. కర్రీ చాలా బాగుంటుంది. ఈవెన్ చపాతీ రోటీలకి పుల్కాలకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియోలో రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. అండ్ మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియో కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe friends. Thank you.